సీతారామ లక్ష్మణులు వనవాసం చేసిన ప్రదేశం ఇదే. శ్రీరాముడిపై శూర్పణఖ మనసు పారేసుకున్న ప్రదేశం ఇదే. లక్షమణుడు శూర్పణఖ ముక్కు కోసింది ఇక్కడే. సీతాదేవి అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశం ఇదే. లక్ష్మణుడికి ఏకైక మందిరం ఉన్నది ఇక్కడే. Hi friends, welcome back to YouTube channel ismartSaharsh.
Maharashtra Nashik నగరంలోని పంచవటి సమీపంలో తపోవన్ ప్రదేశంలో ఉన్నాము. శ్రీరాముని తమ్ముడు లక్షమణుడు రావణుని చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు కోసింది ఈ ప్రదేశంలోనే. తండ్రి ఆజ్ఞతో వనవాసానికి సిద్ధమైన శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణ స్వాములను వెంటబెట్టుకొని గోదావరి తీరంలో చేరుకొని ఈ ప్రాంతంలో పర్ణశాలను నిర్మించుకున్నట్టు కథనం. తన తండ్రి మరణ వార్తను భరతుని ద్వారా తెలుసుకున్న శ్రీరాముడు ఇక్కడే శ్రద్ధా కర్మలు చేసినట్లు చెప్పబడింది. అంతేకాకుండా వనవాస సమయంలో ఈ నదిలోనే శ్రీరాముడు, సీతాదేవి, లక్షమణుడు స్నానం ఆచరిస్తూ ఉండేవారట. ఇక ఒకరోజు రావణుడు చెల్లె శూర్పణఖ శ్రీరాముణ్ణి చూసి మనసు పారేసుకోవడంతో లక్షమణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోయడం జరిగింది.
అలాగే ఈ తపోవనం పక్కనే లక్ష్మణుడి గుడి కూడా మనకు దర్శనమిస్తుంది. దేశంలోనే లక్ష్మణుడికి ఉన్న ఏకైక మందిరం కూడా ఇదే. ఇక్కడ శేషనాగు లక్ష్మణస్వామిగా మనకు కనిపిస్తారు.
ये जगह का नाम तपोवन है। यहाँ सामने पंडित जी खड़े हैं, वहाँ राम और माता सीता जी का दर्शन है। जहाँ राम सीता जी की मूर्ति है वहाँ ब्रह्मा, विष्णु और महेश तीन भगवान खड़े थे। तीनों ही देवता के चरण के तीन कुंड बने हैं। ये बीच में का तीर्थ है, इसे अग्नि कुंड कहा जाता है। छोटा मुक्ति कुंड है और आखिरी में है माता सीता नहाने की जगह सीता कुंड, सौभाग्य कुंड कहते हैं। रामायण में जगह के बारे में कथा है, ब्रह्मा विष्णु महेश को साक्षी मानकर राम भगवान ने माता सीता जी को यहाँ अग्नि में प्रवेश करवाया। सीता अग्नि में प्रवेश हुआ, अग्नि में से मायावी रूप निकाला वेदवती, वो रावण लंका ले गया। असल माता सीता अग्नि भगवान के पास थी। इन्हें कहा जाता है पापनाशिनी कुंड। यहाँ आश्रम है कपिल भगवान का, नीचे है उनकी गौ माता कामधेनु, कपिला कुंड है ये। कपिल महामुनि यहाँ बारह साल तप करके नदी लाए है कपिला। पंचवटी से आई है गोदावरी, दो नदी का संगम है। और यहाँ शूर्पणखा, लक्ष्मण जी ने जो नाक काटी है, ये मुख्य जगह है। बारिश पे पानी आने से मंदिर बंद रहेगा, इसलिए ऊपर का मंदिर दिखाया। कुंभ मेला जो होता है, कुंभ मेले की जगह है। जय श्री राम।
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.